ఏమండి, వైఎస్ఆర్సిపి అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారికి గడ్డు కాలమా అంటే నన్ను అడిగితే ఇది గడ్డు కాలమే. అంటే యాక్చువల్లీ 11 సీట్లకే పరిమితం అయినప్పుడే గడ్డు కాలం. కానీ ఎంత ఎడాల్టోనన్నా ఒక్కసారి రాజకీయ చరిత్ర మనం తిరిగేస్తే అటు ఎంజీఆర్ కావచ్చు, జయలలిత కావచ్చు, ఎన్టీఆర్ కావచ్చు, నాదెండ్ల సారీ ఆయన ఎవరో కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా అప్పట్లో ప్రతిపక్షాన్ని హోదాని పొందారు, ఎలక్షన్ ఢీకొన్నారు, ఓటమి పాలయ్యారు, ఘోర పరాజయం పొందారు. కానీ తర్వాత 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 మళ్ళీ ప్రజల్లో పేరు తెచ్చుకున్నారు. కానీ ఇక్కడ డిఫరెంట్, ఓటమి పాలయ్యారు కానీ మళ్ళీ పేరు తెచ్చుకోవడం కోసం ఇతను తరం అవట్లేదు, ఉన్న పేరు పోతుంది తప్పితే. పోనీ ఆ పేరు తెచ్చుకునే విధంగా జనంలో వెళ్ళే విధంగా అతనికి ఏదన్నా కాలం కలిసి వస్తుందంటే అసలు ఎక్కడా కూడా ఏ కోశాన కూడా ఇతని కాలం కలిసి రావట్లేదు. మీకు ఇక్కడ చిన్న ఉదాహరణ చెప్తాను నేను. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఫైర్ బ్రాండ్ ఉండేవారు ఎవరు? perni nani, kodali nani, vallabha neni vamse, తర్వాత ఎవరు మన అంబటి రాంబాబు గారు, ఇలాగా వీళ్ళు ఉండేవారు. సోషల్ మీడియా ఆన్ చేస్తే వీళ్ళే ఎంటర్ అయిపోయి చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, నారా లోకేష్ గారిని పచ్చి బూతులు తిట్టేయటం, అసెంబ్లీలో కూడా వీళ్ళే ఇష్టం వచ్చినట్టు మాట్లాడేయటం, ఇంకంతా కూడా వీళ్ళే. యాక్చువల్లీ నిజంగా చెప్పాలంటే జగన్ గారు వక్త కాదు, ఆయన సబ్జెక్ట్ వైజ్గా ఏం మాట్లాడలేడు, వాయిస్ చాలా వీక్. ఓ ముక్కలో చెప్పాలంటే, ఇంకా చెప్పాలంటే పూర్వం వాళ్ళ నాన్నగారు నిజంగా రాజశేఖర రెడ్డి గారు, ఆయన వాయిస్, ఆయన స్పీచ్ ఇచ్చేట దడదడలాడిపోయేది. ఇతని దగ్గర అవి లేవు. ఏదో జాలిగా ముఖం పెట్టి, దీనంగా ముఖం పెట్టి అలాగా తల దించుకుని మాట్లాడటం తప్పితే బల్లగుద్ది అనర్గళంగా మాట్లాడే ఆ వాయిస్ జగన్ గారిలో అయితే లేదు. అయితే ఇతను ఏం చేసేవాడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు? నేను చెప్తాను కదా, క్యాండిడేట్లు వీళ్ళని విడిచిపెట్టేవాడు. వీళ్ళకి కంటెంట్ సజ్జల రామకృష్ణారెడ్డి గారి ద్వారా ఇప్పించి ఆ కంటెంట్తో వీళ్ళని బూతులు తిట్టించి సోషల్ మీడియా ద్వారా వైరల్ చేసి అలాగా జనాల్ని, ప్రత్యర్థుల్ని భయభ్రాంతులకు గురి చేసేవాడు. ఎవరైతే జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకం, ఎవరైతే వైసీపీకి వ్యతిరేకం అనుకున్నాడో అతను నాయకుడు అవ్వచ్చు, విలేకరు అవ్వచ్చు, సోషల్ వర్కర్ అవ్వచ్చు, మహిళ అవ్వచ్చు, వృద్ధురాలు అవ్వచ్చు, ఎవరవని జగన్కి వ్యతిరేకి అనిపిస్తే చాలు వీళ్లతోటి రకరకాల బూతులు తిట్టి మానసికంగా కొంగదీసి అతని మీద కక్ష తీర్చుకునేవారు. సో వీళ్ళ 5 ఏళ్ల పాలన అలాగైంది. అధికారం అయిపోయిందండి, ప్రతిపక్షంలోకి వచ్చారు. మరి ఇప్పుడు ఎలా? ఇప్పుడు ఇదే ఫైర్ బ్రాండ్ ఎవరైతే ఉన్నారో నేను చెప్పిన పేర్లు, వీళ్లతో మళ్ళీ గట్టిగా వాయిస్ వినిపించి అధికార పార్టీ వాళ్ళు మానసికంగా కుంగతీద్దాం, అధికార పార్టీ వాళ్ళు ఒక అలజడి తీసుకొచ్చేద్దాం, వాళ్ళు భయం పుట్టించేద్దాం అనేసి ఒక ప్లాన్ జగన్లో ఉన్నా కానీ మరి ఈ ఫైర్ బ్రాండ్ సిద్ధంగా లేరు. ఎందుకు లేరంటే మీకు తెలుసు, వల్లభనేని వంశీ పాపం నిన్న మొన్న జైలు నుంచి వచ్చాడు. అతను మళ్ళీ అతను వాయిస్ మాట్లాడడానికి భయపడుతున్నాడు. ఇంత ముందులాగా నోటికొచ్చిన ఎవడు కూడా తిడితే ఊరుకోరు. సో అతను సైలెంట్ అయ్యాడు. ఇక రెండు కొడాలి నాని, అతను బైపాస్ సర్జరీ చేసుకున్నాడు. మీరు చూసే ఉంటారు, అతను ఫోటోలో కనపడుతున్నప్పుడు ఇక్కడ బెల్ట్ ఉంటుంది, హెల్త్ కోఆపరేట్ చేయదు. పోనీ దాన్ని ఉందిలే 4 రోజులు మందులు పడితే తగ్గిపోద్ది, తర్వాత మళ్ళీ మొదలెట్టేద్దామంటే అంత ధైర్యం అతను ఇప్పుడు చేయలేడు. ఇప్పటికే అతని మీద అరెస్ట్ వారెంట్ ఉంది, పోలీసులు అవుట్లుక్ నోటీసులు కూడా ఇచ్చారు, దేశం దాటి వెళ్ళినా కూడా లేదు. కాబట్టి ఉన్న దాంట్లో సైలెంట్గా బతకటమే. ఇక మూడోది పేర్ని నాని, అతను వీళ్ళిద్దరి మీద కొంచెం బెటర్, ఎందుకంటే ముందస్తు బెయిల్ తెచ్చుకుని ఉన్నాడు. ఇంట్లో మీడియా సమావేశం పెట్టి ఇంట్లోనే ఏదో కామెంట్లు చేస్తూ ఉన్నాడు. ఆ కామెంట్కి ప్రతి కామెంట్ మనం కూడా చేసాం. అయితే అంత స్పీడ్ ఉండదు, ఆయన కూడా తగ్గుతాడు. రేపో మాపో అరెస్ట్ అవుతాం, ఎందుకు వచ్చిన కూడా అని చెప్పేసి ఆయన తగ్గుతాడు. ఇంకా అంబటి రాంబాబు మొన్న ఏదో అన్నాడు కానీ తగ్గాడు, అతను ఏమి పెద్దగా కాదు. ఇంకా వైసీపీలో ఫైర్ బ్రాండ్స్ లేరు, ఇంకా వాళ్ళేం మాట్లాడే అవకాశం లేదు. ఇక వాయిస్ లేదండి. ఓ ముక్కలో చెప్పాలంటే వైసీపీకి వాయిస్ లేదు, అలా చెప్పాలని విషయాలే లేవు. ప్రతి అధికార పక్షం మీద దుమ్మెత్తి పోసే సరైన సబ్జెక్ట్ లేదు ఇప్పుడు. మహా అంటే అధికార పక్షాన్ని నిజాయితీగా చెప్పాలంటే అధికార పక్షాన్ని పొగడాలి ఇప్పుడున్న పరిస్థితిలో, వాళ్ళు అంత బాగా వర్క్ చేస్తున్నారు కాబట్టి. విపక్షం వాళ్ళు మరి పొగడరు కదా, తిడతారు. తిట్టినాకే సబ్జెక్ట్ లేదు. లేనప్పుడు అడ్డంగా మాట్లాడాలి, అడ్డంగా విమర్శించాలి. అడ్డంగా విమర్శించాలంటే వీళ్ళే, దానికి వీళ్ళే గనులు. వీళ్ళు కూడా భయపడి వెనక్కి వెళ్ళిపోయారు. పోనీ మీతో పని లేదు, మీరు భయపడితే భయపడండి, నాకు తప్పదు, పార్టీ నాది కాబట్టి అని చెప్పేసి జగన్ ఏమైనా కౌంటర్ ఇవ్వగలరంటే అతని వాయిస్ వీక్. గట్టిగా అంటే ఏం మాట్లాడతాడు? రప్ప రప్ప తల నరికేస్తాం, గంగమ్మ జాతర, ఇయ్యే ఈ ప్రాంప్టింగ్ తప్పితే స్వతహాగా కెమెరా ముందు వచ్చి గట్టిగా మాట్లాడే ఆ వాయిస్ ఈయనలో లేదు. ఇంకా ఆ పార్టీకి వాయిస్ అనేది లేకపోతే ఆ పార్టీ కనుమరుగైపోద్ది.
రేపొద్దున ఆ పార్టీ ఎదటోడు తప్పులు ఎంచకపోయినా తను ఏం చేస్తానో ప్రజలకు చెప్పాలి కదా, చెప్పే నాయకుడు ఉండాలి కదా. అధికార పక్షాన్ని దాటుగా ధీటుగా ఢీకుని వాళ్ళకు మాటకి ప్రతి మాట, తోటకి ప్రతి తోట చెప్పే ఒక ఫైర్ బ్రాండ్స్ ఉండాలి కదా. ఉన్న ఫైర్ బ్రాండ్స్ సైలెంట్ అయిపోయినప్పుడు ఇక పార్టీ ఉనికి ఏముంటుంది? ఆ పార్టీకి గురించి వెనకాల వాయిస్ చెప్పేవాడు ఎవడుంటాడు చెప్పండి? సో అందుకే అంటున్నాను నేను, వైసీపీకి జగన్మోహన్ రెడ్డికి గడ్డు కాలం అనేది అప్పుడు స్టార్ట్ అయిపోయింది 1 ఇయర్ బ్యాక్. ఆ గడ్డు కాలం ఇంకా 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 శని మహాద శని ఇంకా ఇంకా పెరిగిపోతుంది. కానీ ఇంకా అంతకంటే అతను రోజు రోజుకి పుంజుకుంటాడనో ఇంకోటనో ఇంకోటో నమ్మకం అయితే ఎక్కడ కనపట్లేదు. Thank you.